హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు మనము ఎంతో రుచికరమైన ఆకుకూర పప్పుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. ఈ ఆకుకూర పప్పు అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఆకుకూర పప్పుని ఎలా ప్రిపేర్ చేసుకుందామో తెలుసుకుందామండి. హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు మనము ఆకుకూర పప్పుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. నేను రెండు గ్లాసుల కందిపప్పుని కుక్కర్ పాత్రలో తీసుకున్నానండి. ఈ గ్లాస్తో రెండు గ్లాసుల కందిపప్పుని కుక్కర్లో తీసుకున్నాను. ఇప్పుడు మనం ఈ కందిపప్పుని శుభ్రంగా వాష్ చేసుకుందామండి. ఇప్పుడు కందిపప్పుని శుభ్రంగా వాష్ చేసుకున్నానండి. వాష్ చేసుకొని తగినన్ని నీళ్లు పోసుకున్నానండి. తగినన్ని నీళ్లు పోసుకున్న తర్వాత ఒక నాలుగు చుక్కలు ఆయిల్ వేస్తున్నానండి. ఈ ఆయిల్ వేయడం వల్ల పప్పు త్వరగా ఉడుకుతుందండి, బాగా మెత్తగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు మనం కుక్కర్ మీద మూత పెట్టుకొని స్టవ్ వెలిగించి ఈ కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకొని ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు పప్పుని ఉడకనివ్వాలండి. ఇప్పుడు రెండు విజిల్స్ వచ్చాయండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇప్పుడు మనం కుక్కర్ మీద మూత తీసి చూద్దామండి. పప్పు బాగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులో ఆకుకూర వేసుకుందాం. ఇప్పుడు నేను ఈ పప్పులో ఆకుకూరని బాగా వాష్ చేసుకొని ఒక రెండు మూడు సార్లు బాగా వాష్ చేశానండి. వాష్ చేసిన తర్వాత శుభ్రంగా బాగా సన్నగా తరుక్కొని ఈ పప్పులోకి వేసానండి. వేసిన తర్వాత ఈ ఆకుకూరలోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నానండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల కారము, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, తగినంత ఉప్పు వేస్తున్నానండి. ఉప్పు వేసిన తర్వాత ఇప్పుడు ఒక నాలుగు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నానండి, అవి వేస్తున్నానండి. తర్వాత నాలుగైదు పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి. కొంచెం చింతపండు వేస్తున్నానండి. కొంచెం చింతపండు వేసిన తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసి వేస్తున్నానండి, ముక్కలు వేస్తున్నాను. ఇది ఆప్షనల్ అండి, మీరు పప్పులో ఉల్లిపాయలు కావాలనుకుంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసాను కదండి. ఇప్పుడు ఇందులో తగినన్ని వాటర్ పోస్తున్నానండి.
ఆకుకూరలో కూడా వాటర్ ఉంటాయండి, కాబట్టి కొంచెం పోసుకోండి వాటరు, తగినన్ని వాటర్ పోసుకోండి చాలు. వాటర్ పోసుకున్న తర్వాత తగినన్ని వాటర్ పోసుకున్న తర్వాత ఇప్పుడు మనం కుక్కర్ మీద మూత పెట్టుకొని ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనిద్దామండి. ఇప్పుడు మనం కుక్కర్ మీద మూత తీసి చూద్దామండి. పప్పు పప్పు బాగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు మనము ఈ పప్పుని మెత్తగా క్రష్ చేసేసుకొని తాలింపు గింజలతో తాలింపు పెట్టుకుందామండి. ఇప్పుడు మనం పప్పుని ఈ తాలింపు గింజలతో తాలింపు పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని తగినంత నూనె పోసుకోవాలండి. తగినంత నూనె పోసుకున్న తర్వాత ఇప్పుడు నూనె వేడెక్కాక తాలింపు గింజలన్నీ కూడా ఈ నూనెలో వేస్తున్నానండి. ఈ తాలింపు గింజల్ని కాసేపు బాగా వేగనివ్వాలండి. తాలింపు గింజలన్నీ బాగా వేగిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ తాలింపు గింజల్ని పప్పులోకి వేస్తున్నానండి. ఇప్పుడు తాలింపు గింజల్ని వేగిన తర్వాత ఈ తాలింపునంతా కూడా పప్పులోకి వేసేస్తానండి. చూడండి పప్పు ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో ఆకుకూర పప్పు. మీరు ఏ ఆకుకూరతోనైనా సరే ఈ విధంగానే ప్రిపేర్ చేసుకోండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, తర్వాత కమెంట్ చేయండి. Thank you.